Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? నాలుగు రోజుల తర్వాత ఓ రోజు సాయంత్రం అప్పుడే శివరాం వచ్చి వెళ్ళిపోయాడు. జయంతి ముందు హాల్లో కూర్చొని పుస్తకాలు తిరిగేస్తుంది. బామ్మగారు కూడా అక్కడే ఉంది. వాకిట్లో కారు చప్పుడు వినిపించింది. ఎవరే వచ్చింది అంది బామ్మగారు. జయంతికి క్షణంసేపు గుండెలు కొట్టుకున్నాయి. ఆ కారు చప్పుడెవరిదో తనకి స్పష్టంగా తెలుసు. అబ్బాయి కాదు కదా. బామ్మగారు లేచి వాకిట్లోకి వెళ్ళబోయింది. తన ఊహ నిజమైంది. బామ్మకి గుమ్మంలోనే ఎదురైనాడు శేఖరం. అరే ఏమిటి ఇంత చిక్కిపోయినావే? బామ్మగారు ఆత్రంగా అడిగింది. జయంతి చటుక్కున తలెత్తి చూసింది. చూస్తూనే తెల్లబోయింది. శేఖరం చాలా చిక్కిపోయాడు. గడ్డం మాసింది. శరీర కాంతి మాసిపోయింది. పాలిపోయినట్లుగా ఉంది. అసలు నువ్వేనా? గుర్తుపట్టలేకుండా ఉన్నాను. జ్వరం వచ్చింది. వెళ్ళిన వెంటనే ఒళ్ళు నొప్పులు అనిపించాయి. సాయంత్రానికి ఒళ్ళు వెచ్చబడింది. రెండు రోజుల్లో తగ్గిపోతుందనుకున్నాను. తగ్గలేదు అన్నాడు అతను. మనిషి ఎంత చిక్కిపోయాడో కంఠం అంత గంభీరంగా ఉంది. అయ్యో రామా, ఒక్క ఉత్తరం ముక్కైనా రాసిపడేయాల్సింది. రాస్తే ఏం చేస్తారు అంటూ పైకెళ్ళబోతూ ఒక్క నిమిషం జయంతి దగ్గర ఆగి, నీ ఒంట్లో ఎలా ఉంది అన్నాడు. బాగానే ఉంది, లోతుగా నూతిలో నుంచి మాట్లాడుతున్నట్లుగా అంది. అతను మరో మాట మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అతనికి కిందకి రాలేదు. బామ్మ చెప్పటం వల్ల తెలిసింది, బొంబాయిలో పాకిస్తాన్ నుంచి వస్తున్న కాందీసీకులతో పాటు ఓ కొత్త జ్వరం దిగుమతి అయ్యింది. ఒళ్ళంతా నొప్పులు, మర్నాటికి తీవ్రమైన జ్వరం, కాళ్ళు పట్టేయటం, ఇది దాని లక్షణం. డాక్టర్లకి దాన్ని ఎలా ఆపాలో, రాకుండా ఎలా నిర్మూలించాలో ఇంకా తెలియటం లేదు. జ్వరం నుంచి తేరుకునేసరికి మనిషిని శరీరంలో ఏ కాస్త శక్తి లేకుండా పీల్చేస్తుంది. శేఖరం చాలా ఆరోగ్యవంతుడు కాబట్టి దానికి తగినట్టుగా తట్టుకొని ఆ మాత్రం నిలబడగలిగాడు. ఈ పరిస్థితుల్లో ఎలా వెళ్ళిపోతామని అడగటం? అసలు ముందు దాన్ని బామ్మ అంగీకరిస్తుందా? అది అనుమానమే. జయంతికి సునందతో తను అన్న మాటలు గుర్తుకొచ్చాయి.
మనిషికి తన ఆలోచనల మీద తనకెంత నమ్మకం! కాలం అనేది ఒకటి ఉంటుందని, దాని చేతుల్లో అది సృష్టించే పరిస్థితుల మధ్య తను కీలుబొమ్మనని మర్చిపోయి ఇది చేస్తాను అది చేస్తాను అంటూ ఛాతి విరుచుకొని తిరుగుతాడు. చివరికి అది ముక్కు పట్టించినట్టు ఆడతాడు. ఈ సంగతి మనిషికి ప్రతిక్షణం ఎందుకు గుర్తుండదు? శేఖరం కోలుకోవడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. బామ్మ అతన్ని కంటికి రెప్పలా చూస్తోంది. ఈ నాలుగైదు రోజుల్లో తను ఒక్కసారి కూడా అతని దగ్గరకు వెళ్ళలేదు. వెళ్ళే అవసరం రాలేదు కూడాను. ఒకసారి బామ్మకు బదులు తను మంచినీళ్ళు తీసుకెళ్ళింది. నువ్వెందుకు తెచ్చావు అన్నాడు అతను మంచం మీద నుంచి లేస్తూ. తేగూడదా అని అడగాలనిపించినా అతని కంఠస్వరం ధోరణికి అడగలేకపోయింది. బామ్మకి నొప్పొచ్చింది అంది. సరే అన్నాడు అతను పక్క నుంచి పుస్తకం తీసి చూసుకుంటూ. జయంతి గ్లాస్ తీసుకొని బయటకు వచ్చేసింది. ఎందుకోగాని అతని కంఠంలో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సాయంత్రం వంట చేయాలనుకొని సిద్ధమవుతుండగా ఇంతలో నాయరొచ్చాడు. నువ్వెందుకొచ్చావు అంది వెనక్కు తగ్గుతూ. అయ్యగారు కబురు చేశారు, మీరు లేవండి అన్నాడు. జయంతి మౌనంగా బయటకు వచ్చేసింది. అంటే తను చేసిన వంట తినాల్సి వస్తుందని భయమా అతనికి? శేఖరం బాగా కోలుకున్నాడు. మామూలుగా యథాప్రకారంగా అతని పనులు జరిగిపోతున్నాయి. బామ్మగారికి కూడా కులాసాగానే ఉంది. కానీ నాయర్ మళ్ళీ తిరిగి వెళ్ళిపోలేదు. ఓ రోజు సునంద వచ్చినప్పుడు, ఇంకా ఉన్నావేం, అతను ఊరి నుంచి వచ్చి ఇన్ని రోజులైతే అంది నవ్వు దాచుకుంటూ. కళ్ళు కనిపించడంలా నీకు? అతనే పరిస్థితుల్లో తిరిగొచ్చాడు అంది జయంతి కోపంగా. కోపం దేనికి? పోన్లే, ఇప్పుడు నయమైందిగా అంది సునంద. అవును, ఇవాళో రేపో అడుగుతాను. ఎక్కడ చెప్పు, ఉదయం వెళ్ళి రాత్రికి వస్తున్నాడు. భోజనం కూడా నాయర్ ఆఫీస్కే తీసుకెళ్తున్నాడు. నీ మనసులో ఉద్దేశం కనిపెట్టాళ్లా ఉంది, అందుకే తప్పించుకుంటున్నాడేమో. చీచీ అంది జయంతి. పైకి కాదని తీసేసినా లోపల లోపల అదే నిజమేనేమో అనిపించసాగింది. రెండు రోజుల నుంచి విశ్వ ప్రయత్నం చేస్తుంటే మూడో రోజున శేఖరంతో మాట్లాడే అవకాశం కలిగింది జయంతికి. ఆ రోజు అదృష్టం ఎందుకో అతను రోజులా త్వరగా వెళ్ళిపోలేదు. పది గంటల వరకు ఇంట్లోనే ఉన్నాడు. జయంతి వెళ్ళిపోతాం అని చెప్పటానికి ఇదే మంచి అవకాశం అని తోచింది.
బామ్మ పూజ గదిలో ఉంది. గంటకి గాని బయటికి రాదు. నాయర్ వంటింట్లో ఉన్నాడు. వాసు బజారుకేదో పని మీద బయటికెళ్ళాడు. శేఖరంకి తనకి ఏనాడైనా వాగ్యుద్ధం జరిగితే అది ఎవరి చెవినా పడదు. దొడ్లో ఉన్న పూలు కోసి దేవుడికి మాలగా గుచ్చటం జయంతి దినచర్యలో ఓ భాగం. ఈరోజు కూడా పళ్ళెం నిండా పూలు పోసుకొని గుచ్చుతోంది. పూల పళ్ళెం చేత్తో అలాగే పట్టుకొని మెట్లెక్కి పైకొచ్చింది. గదిలో అద్దం ముందు నిలబడి టై కట్టుకుంటున్నాడు రాజశేఖరం. జయంతి గదిలోకి రావటం ఎదురుగుండా అద్దంలో కనిపిస్తూనే ఉంది. గుమ్మంలోనే ఆగిపోయింది జయంతి. అతను ఆత్రంగా వెనక్కి తిరగలేదు. ఎందుకొచ్చావు అని అడగలేదు. నిదానంగా టై కట్టుకోసాగాడు. ఒళ్ళు మండిపోయింది జయంతికి. పళ్ళెంలో పూలు గుచ్చే సూది తీసి వెనకగా వచ్చి భుజం మీద గట్టిగా గుచ్చాలన్నంత కోపం వచ్చింది. అసలేమైంది ఇతనికి? ఇది వరకు శేఖరానికి ఇతనికి ఎక్కడా పోలికుందా? బామ్మ తన మాటలకు లొంగిపోయింది కాబట్టి ఇక ఈ ఇంట్లో ఉండటం తప్ప ఇంకేం గత్యంతరం లేదు నాకు అనే గర్వమా అది? అతను చూసి చూడనట్లు ఊరుకున్నాడు. మీతో ఒక మాట చెప్పాలని వచ్చాను అంది తనే ఇక గత్యంతరం లేక. ఏమిటది? కంఠంతో పాటు ముఖం కూడా గంభీరంగా ఉంది. అతని స్వరానికి గతుక్కుమంటూ మా ఇంటికి వెళ్ళిపోతాం అంది. బామ్మ ఒప్పుకుందా? ఆవిడకేం అభ్యంతరం లేదు. అది నీకు తెలుసా? తెలుసు. అయితే ఇక అభ్యంతరం ఎవరికి మరి? నిశ్చలంగా అన్నాడతను. జయంతి చురుగ్గా చూసింది. ఈ సాయంత్రం వెళ్ళిపోతాం అని చెప్పటానికి వచ్చాను. సరే. ఈ మాట కోసమే అతను ఎదురుచూస్తున్నట్టు ఉంది అతని ధోరణి. వచ్చిన పని ఇంత సూటిగా సులభంగా అయిపోతుందని కల్లో కూడా అనుకోలేదు. తను ఎంత మూర్ఖురాలు! సునంద మాటల్ని ఆధారంగా చేసుకొని ఏవేవో ఆలోచించుకుంది. పోన్లే, ఇప్పుడు దానికి తనేం బాధపడటం లేదు. ఎలాగో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటోంది. శేఖరం అంత నిర్లక్ష్యంగా మాట్లాడకుండా ఉంటే కాస్త తృప్తిగా ఉండేది. వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ ఆగి, మీరు చేసిన సహాయానికి కృతజ్ఞురాల్ని అంది. అది నీ మనసులో ఉంచుకుంటే చాలు. లేచిన తర్వాత నేను ఎంతోమందికి ఎన్నో రకాలుగా సాయం చేస్తుంటాను. నీ నుంచి ఏదో ఆశిస్తూ ఇదంతా చేశానని నువ్వు అనుకోకుండుంటే నేను నీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నిరుత్తరాలైన జయంతి పెదవి కొరుక్కుంటూ క్షణంసేపు నిలబడిపోయింది. సరే వస్తాను అంటూ గిరుక్కున తిరిగి వచ్చేసింది. వచ్చే ముందు క్షణంలో సగంసేపు ఎదురుగుండా అద్దంలో కనిపిస్తున్న అతని ప్రతిబింబం వైపు చూసింది.
ఆ మొహంలోనూ కళ్ళల్లోనూ పెదవుల చివర చిరునవ్వు స్పష్టంగా కనిపిస్తోంది. జయంతికి వంటి నిండా తేళ్లు జర్రులు పాకినట్టు కంపరంగా అనిపించింది. ఎవరి నుంచి ఏ సహాయం తీసుకోకూడదు. జీవితంలో ఈ అనుభవాల్ని మనస్సులో ఎర్రటి అక్షరాలతో రాసుకుని వాటి కింద గీత గీసుకోవాలి. కర్మం చాలక పరిస్థితులు లొంగిపోయే మనుషుల్లో ఇలాంటి దర్పమే వస్తుంది. పోనీ ఎలాగైనా మాట్లాడని, సాయంత్రం వరకు ఎందుకు, ఇప్పుడే వెళ్ళిపోతే సరి. బామ్మతో ఇలా అన్నాడని చెప్తే ఏమంటుంది? పిచ్చి బామ్మ, చాదస్త బామ్మ, నే వెళ్ళి అబ్బాయితో మాట్లాడతాను అంటుందేమో. ప్రాణం పోయినా సరే ఆవిడికి అవకాశం ఇవ్వకూడదు. జయంతి కిందకి దిగొచ్చి సరాసరి పూజ గది వైపు నడిచింది. బామ్మ పూజలో ఉన్నా సరే పిలిచి ఈ విషయం చెప్పాలి. బామ్మ వచ్చిన తర్వాత రాజశేఖరం ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి మూసివేయబడిన పూజాగది తలుపులు తెరుచుకున్నాయి. దేవుళ్ళకి ప్రతిరోజు నైవేద్యం దొరుకుతుంది. నాలుగు రోజులుండి వెళ్ళేవాళ్ళం, మనకిదంతా ఎందుకు బామ్మ అంటూ జయంతి ఒక్కసారి విసుక్కుంది. పోన్లేవే, ఎన్ని రోజులుంటే అన్ని రోజులకే, అబ్బాయి సంతోషించాడే గాని బాధపడలేదుగా అంది. బామ్మ పూజగది ముందుకొస్తూ పిలిచింది జయంతి. లోపల నుంచి ఆవిడ పలకలేదు. బామ్మ గుమ్మంలో నిలబడి ఇంకోసారి పిలిచింది. క్షణంసేపు వెలుగులో నుంచి వచ్చిన జయంతికి లోపల చీకటిగా కనిపించటంతో ఏం తోచలేదు. బామ్మ గది లోపల ఒక అడుగు పెడుతూ హఠాత్తుగా ఆగిపోయింది. లోపల ఆవిడ ఓ పక్కగా ఒరిగిపోయింది. అదేమిటి, మళ్ళీ గుండె నొప్పి వచ్చిందా నీకు? లోపలికి పరిగెత్తుకెళ్తూ అంది. బామ్మగారు అప్పటికీ పలకలేదు. జయంతి చేతిలో పళ్ళెం కింద పడేస్తూ దగ్గరకెళ్ళి భుజం పెట్టి మెల్లగా కదుపుతూ, పలకవేం, డాక్టర్కి కబురు చేయాలా అంది. అప్పటికీ ఆవిడ పలకలేదు. ఆవిడ ఒరిగిపోయిన తీరు, ఆ మాట్లాడలేకపోవటం చాలా కొత్తగా అనిపించింది జయంతికి. ఈసారి కొంచెం గట్టిగా పిలుస్తూ బామ్మ మాట్లాడు అంటూ అరిచింది. సమాధానం రానేలేదు. ఏమిటది? అవతల గదిలో వంట చేస్తున్న నాయర్ పరిగెత్తుకొచ్చాడు. మాట్లాడు బామ్మ బిగ్గరగా అరిచింది. ఏమిటి, నొప్పొచ్చిందా? అవును, ఎంత పిలిచినా మాట్లాడటం లేదు, నువ్వు పిలిచూడు అంది. నాయర్ దగ్గరగా వచ్చి వంగి ఒకసారి బామ్మగారు అన్నాడు. జయంతి అతని వైపు చూడసాగింది. నాయర్ వెంటనే అయ్యగారున్నారా అన్నాడు.
ఉండండి, పిలుచుకొస్తాను. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా నాయర్ బయటకు పరిగెత్తాడు. జయంతికి తనకి తెలియకుండానే గుండెల నిండా దుఃఖం నిండిపోయింది. కళ్ళు చెమర్చాయి. ఆవిడ మీద పడి బలమంతా ఉపయోగించి కదుపుతూ, మాట్లాడు బామ్మ, కనీసం ఊ అనైనా అను, భయంతో చచ్చిపోతున్నాను నేను అంటూ ఏడవసాగింది. శేఖరం పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని కాళ్ళకి బూట్లున్నాయి. ఇంకా కోటు వేసుకోలేదు. ఇన్షర్టుతో ఉన్నాడు. ఏమిటది అన్నాడు బూట్లతోనే లోపలికొచ్చేస్తూ. మాట్లాడటం లేదు జయంతి ఏడుస్తూనే శేఖరం వైపు చూడకుండా అంది. ఆగు, నువ్వు జరుగు అంటూ జయంతిని పక్కకు లాగి మోకాళ్ల మీద కూర్చొని ఆవిడ చేతిని తన చేతుల్లోకి తీసుకొని నాడి చూశాడు. అతని కనుబొమ్మలు ముడుచుకున్నాయి. ముఖంలో బాధను సూచించే భావంతో జయంతి వైపు ఓసారి చూసి వెంటనే నాయర్ వైపు తిరిగి, నాయర్, డాక్టర్ పరాంజపేని అర్జెంటుగా రమ్మన్నానని ఫోన్ చేయి అన్నాడు. నాయర్ పరిగెత్తాడు. ఏమిటి, ఏమైంది అంది జయంతి. శేఖరం జయంతి చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ మృదువుగా, ఏం లేదు, నువ్వు కంగారు పడకు అన్నాడు. హఠాత్తుగా జరిగిన ఈ హడావుడికి జయంతి బుర్ర మొద్దుబారినట్టయింది. డాక్టర్ వచ్చాడు. వస్తూనే ఆవిడని పరీక్ష చేసి, ఇదేమిటి ప్రాణం పోయిందని ఇంత స్పష్టంగా తెలుస్తుంటే అన్నాడు శేఖరం వైపు చూస్తూ. కానీ శేఖరం డాక్టర్ వైపు చూడటం లేదు. రెప్ప వాల్చకుండా జయంతిని పరీక్షగా చూస్తున్నాడు. ఏమిటి ఏమిటి మీరనేది తడబడుతూ అంది జయంతి. ఆవిడ ప్రాణం పోయి అప్పటికే గంట అయిందమ్మా అన్నాడు డాక్టరు జయంతిని చూస్తూ. అబద్ధం, కాదు కాదు. జయంతి హఠాత్తుగా బామ్మ వైపు పరిగెత్తబోయింది. జయంతి దానికోసమే చూస్తున్నట్టు శేఖరం ముందుకొచ్చి జయంతి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వదలండి, నన్ను వదలండి, మీరు చెప్పింది అబద్ధం అంటూ జయంతి బలంగా పెనుగులాడి అతని చేతిని వదిలించుకొని వెళ్ళి బామ్మగారి మీద పడి ఏడవసాగింది. డాక్టర్ యువతలకు వస్తుండగా, ఎవరు వాళ్ళు, మీ చుట్టాలా అని అడిగాడు. అవును, మా అమ్మకి ఆవిడ పినతల్లి, కొద్ది రోజుల క్రితమే తెలిసింది, తెచ్చి దగ్గర పెట్టుకున్నాను అన్నాడు శేఖరం పరధ్యానంగా. అలాగా, అయితే కావలసిన వాళ్ళేనన్నమాట అంటూ డాక్టర్ వెళ్ళిపోయాడు. అతన్ని పంపివేసిన తర్వాత శేఖరం ఒక్క నిమిషం పాటు వరండాలో ఆగిపోయాడు. లోపల నుంచి జయంతి ఏడుపు హృదయ విదారకంగా వినిపిస్తుంది. ఆవిడ ఎన్నోసార్లు జయంతికి ఈ విషయం చెప్పేస్తానంటే తనెందుకు వారించాడు? ఏ శనిదేవత తన నాలుక మీద కూర్చొని ఆ మాట అనిపించింది?
ఇప్పుడు చెబితే మటుకు జయంతి నమ్ముతుందా? అయినా హాస్యాస్పదంగా ఉంటుంది. అసలే అనుకోకుండా జరిగిన ఒకటి రెండు సంఘటనలతో జయంతికి తన మీద నమ్మకం పోయింది. బంధుత్వం ద్వారా కాకుండా తన వ్యక్తిత్వం ద్వారా ఆమెకు దగ్గరవ్వాలని ఆశించాడు. శేఖరం మెల్లగా లోపలికొచ్చాడు. బామ్మగారి శవాన్ని చూసేసరికి అతని కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. జయంతికి ఆ సుస్థి రాకపోతే ఈ బంధుత్వమే తెలిసేది కాదు. ఈ కొద్ది రోజుల్లో మాతృత్వంలోని మధురిమలు, నా అనేవాళ్ళు చూపించే ఆప్యాయతని చవిచూశాడతను. జయంతికి ఇష్టమున్నా లేకపోయినా ఈ క్షణం నుంచి తన బాధ్యత నాది అనుకున్నాడు. నేనేం చెయ్యను బామ్మ, నేనేం చెయ్యాలి, ఎలా బ్రతకాలి, మాట్లాడు బామ్మ. జయంతి ఆవిడ గుండెలకేసి తల కొట్టుకుంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ బిగ్గరగా ఏడుస్తుంది. ఇంతలో ఎవరో వచ్చి బలంగా ఉన్న చేతులతో జయంతి భుజాలు పట్టి మెల్లగా బామ్మగారి నుంచి ఇవతలకెత్తారు. జయంతి తలెత్తి చూసింది. శేఖరం కళ్ళు జయంతి కళ్ళతో కలిశాయి. అతని కళ్ళు ప్రపంచంలో ఉన్న ఆప్యాయతని, జాలిని నింపుకున్నట్లు ఉన్నాయి. జయంతి, అతని కంఠంలో బాధ స్పష్టంగా కనిపిస్తోంది. బామ్మని వదిలి నేనెలా ఉండగలను? రెండు చేతుల్లో మొహం దాచుకొని బావురుమంది. నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి జయంతి. శేఖరం జయంతి తలను దగ్గరకు తీసుకుని గుండెలకి హత్తుకుంటూ అన్నాడు. ఏం చెప్పటానికి అతనికి కూడా మాటలు పెగలటం లేదు. జయంతి పైకి ఏడుస్తుంది, అతని మనసులో ఏడుస్తున్నాడు. అంతే భేదం. బామ్మ, ఇది నిజం కాదని చెప్పండి, ఇంకో డాక్టర్కి చూపించండి. అతని గుండెలకు అంటుకుపోయిన జయంతి వెక్కెక్కి ఏడుస్తూ అంది. ఓ గంట క్రితం ఎవరైతే తన్ని నిర్లక్ష్యం చేస్తున్నారని భుజాల మీద సూత్తో గుచ్చి బాధ పెట్టాలనుకుందో అతనే ఇప్పుడు బలంగా ఉన్న తన రెండు చేతులు పెనవేసి ధైర్యం చెబుతున్నట్టు పొదవ పట్టుకున్నాడని జయంతికి తెలియదు, గుర్తుకు రాలేదు. బామ్మగారి దహనక్రియలు శేఖరం తన చేతుల మీదుగానే స్వయంగా ముగించాడు. ఆవిడ పోయిందనే వార్త అందరికీ, ముఖ్యంగా వనితా విహార్ వాళ్ళకి ఆశానిపాతంలా తగిలింది. ఈ మరణంతో దిక్కులేని జయంతి శేఖరానికి మరింత దగ్గరైపోతుందనే భయం, బాధ ఎక్కువైపోయినాయి. ఇప్పుడేమిటి చేయటం అంది మిస్సెస్ కరుణాకరం. మనం వెళ్ళి చూసొద్దాం, మెల్లగా ఆ పిల్లని మనలో కలుపుకోవటానికి మంచి మాటలు మాట్లాడదాం అంది రేఖారాణి.
మిస్సెస్ కరుణాకరం సరే అంది. ఆవిడికి కావలసిందల్లా ప్రమీలతో రాజశేఖరానికి ఆ మూడు ముళ్ళు పట్టం తప్ప ఇంకేమీ లేదు. తమకున్న ఆస్తులతో అతని ఆస్తుపాస్తులు కలిసిపోవటం. ఎలాగైనా ఈ వివాహం జరిపించే బాధ్యత నాది అని రేఖారాణి వాళ్లకు వాగ్దానం చేసింది. జయంతి శేఖరం దగ్గర సెక్రటరీగా చేరిందని తెలిసిన రోజునే ఆవిడ రేఖారాణిని నిలదీసింది. ఆగు, ఉండని, ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాను కదా, శేఖరానికి ఆ అమ్మాయి మీద జాలి తప్ప ఇంకేం లేదు. వనితా విహార్లో మిస్టర్ వర్మ ద్వారా జయంతికి జరిగిన అవమానం అతనికి తెలిసింది. ఆ కోపంతోనే ఆదుకోవాలనే ఉద్దేశంతో తనంతట తనే పిలిచి ఉద్యోగం ఇచ్చాడు. దానికి మనమేమైనా అనుకుంటున్నట్టు బయటపడితే ఇంకొంచెం రెచ్చిపోతాడు. అందుకే జయంతి సెక్రటరీగా చేరిందనే విషయం మనం అసలు గుర్తించినట్టు, గుర్తించినా పట్టించుకోనట్లు ఉంటే మంచిది అని చెప్పింది. అసలు ఆ మిస్సెస్ వర్మ ఇంటికి ఆ రోజు ఆ అమ్మాయి వెళ్ళకపోతే ఏ గొడవ ఉండేది కాదు. ఇప్పుడు వనితా విహార్ సెక్రటరీగానే ఉండిపోయేది, విసుగ్గా అంది మిస్సెస్ కరుణాకరం. అవును, కానీ వ్యవహారం ఇంత దూరం పోతుందని ఎవరికి తెలుసు? రాజశేఖరం ఈ విషయంలో జోక్యం కల్పించుకుంటాడని మనం కల్లోనైనా అనుకున్నామా అంది రేఖారాణి. అవుననుకో, కానీ ఇప్పుడు మనం చేయాల్సిందేమిటి? చెప్పానుగా, మెల్లగా ఆ అమ్మాయిని మనలో కలుపుకున్నట్లు కలుపుకొని శేఖరం నుంచి దాటించాలి. రేపు వెళ్ళి చూసి పలకరించొద్దాం. సరే. మిస్సెస్ కరుణాకరానికి రేఖారాణి బుర్ర సామాన్యమైంది కాదని తెలుసు. దాని మీద నమ్మకంతోనే ఇంకేమీ అడగలేదు. శేఖరానికి ప్రమీలానివ్వటానికి ఆటంకం కలుగుతుందేమోనన్న భయం సడల్లేదు. మనతో పాటు సుమిత్రాదేవిని కూడా కలుపుకుందాం అంది రేఖారాణి ఏదో ఆలోచిస్తూ. రేఖారాణి మర్నాడు ఫోన్ చేసి సుమిత్రాదేవితో మనం వెళ్ళి ఓసారి జయంతిని చూసొద్దాం అంది. ఆవిడికి లోటుపాట్లేం తెలియవు. అవునవును, తప్పకుండా వెళదాం అంది. ఈ మధ్య శేఖరం వనితా విహార్ విషయాల పట్ల చాలా అశ్రద్ధ కనపరుస్తున్నాడు. అది జయంతిని తీసేయటం వల్లనేమో అని ఆవిడకి అనుమానం. జయంతి మీద అతనికి ఏమాత్రం ఆసక్తి ఉందని తెలిసినా తను ఆ అమ్మాయిని వదిలేదా? పోనీ ఈ రూపేణ మళ్ళీ కలుసుకోవటం మంచిది అనుకుంది. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.